యూదులు 3 దినాలు, రాణి అయిన ఎస్తేరు 3 దినాలు, మొర్దెకై 3 దినాలు, రాణి యొక్క పనిగత్తెలు 3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేయగా శాసనం మారిపోయింది, రాజశాసనమే మారిపోయింది. దేవునికి ప్రతిష్ఠితమైన 3 దినాలు ఉన్నాయంటే 3 దినాలు పగలనక రాత్రనక 3 దినాలు సంపూర్ణంగా పాటించిన వాడే నిజమైన విశ్వాసి, నిజమైన దైవభక్తుడు. నువ్వు వాయిదాలు వేసుకుని రేపు మాపు, రేపు వెళ్దాం మాపు వెళ్దాం అనుకుంటే రేపు అనే రోజున దేవుని సమయం నీకు ఇస్తాడో ఎవడో, వినగలవో వినలేవో, ఒకవేళ నీకు ఆ అవకాశం దొరుకుద్దో దొరకదో. నేడు సమయం ఉండగానే దేవుడు నీకు సమయం ఇచ్చినప్పుడే ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే నువ్వు ధన్యుడు. ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాకు ఎలాగూ ప్రార్థించాను. ఎన్ని రోజులు ప్రార్థించాను? 3 రోజులు ప్రార్థించాను. ఏమి తిని ప్రార్థించాను? ఉపవాసం ఉండి ప్రార్థించాను. దేవుని స్తోత్రం. ఊరికే మతిపోయి పెడతలా 3 రోజులు ఉపవాస ప్రార్థనలు పాస్టర్లో 3 రోజులు ఉపవాస కూటలు అయ్యారు అంటే ఫస్ట్ రోజు స్టార్టింగ్ ట్రబుల్ 3 రోజులు కదా, రేపు కూడా ఉంది కదా, సాయంత్రం వస్తారులేండి, నువ్వు రాకపోతే ఇక్కడ ఆగిపోద్దండి. మరి సాయంత్రం ఉపవాస కూటానికి వస్తావా? వెళ్తే మీరు వెళ్ళండి అమ్మా, కొంచెం నాకే నీరసంగా ఉంది, రేపు వస్తాను రెండో రోజు, రేపు ఉంది కదా రెండో రోజు, రేపు వస్తాను. ఆ రెండో రోజును కూడా కదలలేను, ఇంకా స్టార్టింగ్ ట్రబుల్లో ఉంటారు డీజిల్ బళ్ళు. వాళ్ళు ఎప్పుడు మొదలెడతారు తెలుసా? ఆఖరి రోజున వస్తానులే, ఆఖరి రోజున వచ్చి నువ్వు ఇక్కడ ఎదురుద్ది కానీ నువ్వు రాకపోతే ఇక్కడ ఆగిపోద్దా. మొదటి రోజున ఎలా ఉంటాయి చెట్లు, రెండో రోజున ఎలా ఉంటాయి చెట్లు, మూడో రోజున ఎలా ఉంటాయి. ఏంటి ఉపవాసం 3 రోజులకే? అయ్యి బాబోయ్, నువ్వెంత ఉపవాసం ఉంటావో దేవుడు అంత ఆధ్యాత్మిక బలాన్ని నీకు ఇస్తాడో. ఆ ఆధ్యాత్మిక బలము దుష్టుని ఎదిరించడానికి నీకు గొప్ప ఆయుధముగా మార్చబడుతుంది. ఆమేన్. యోనాను 3 దినాలు ఎందుకు ఉపవాసం పెట్టాడు దేవుడు అక్కడ? నినివే పట్టణస్థులు యోనా చెప్పిన సువార్త నమ్మాలి అంటే ఈయన 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలా? నువ్వు మామూలుగా ఉపవాసం లేకుండా కడుపు నిండా తిన్ను సువార్త చెప్తే నీ సువార్త ఎవడ ఎండో. యేసుప్రభు వారి శిష్యులకి ఎక్కడ భోజనం పెడితే అక్కడ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తినేసి దయ్యమా పో అన్నారండి, అది పోలేదంట. బోధకుడా నీ శిష్యులను అందరినీ తీసుకెళ్ళిపోయాను కట్టకట్టాలి ప్రార్థన చేశారు కానీ వారి వల్ల కాల, నీ వల్ల అయితే అంటే ఇప్పుడు ఆయన పరువు తీశారు వీళ్ళు ఇక్కడ. సరే యేసయ్య నాడు చెవిటిపోయిన మోగదయ్యమా బయటకు పో అన్నాడు, అది పోయింది. అలాగే ఇదేంటి మనం ఇన్ని గంటలు ప్రార్థన చేసాం, వరుసగా గొలుసుగా ప్రార్థన చేసాం, ఇన్ని చేసినా పోలేదు, ఏ దయ్యమా పోనకన్నా పోతుంది ఏంటని యేసుప్రభు అంటాడు, ప్రభువా ఏంటి చెప్పు, నేను ప్రార్థన చేస్తే ఎందుకు పోలేదు? మీరు ఉపవాసం ఉన్నారు కాబట్టి పోలేదు. ఉపవాస ప్రార్థన వలననే కానీ మరి ఇటు ఇది పోవుట అసాధ్యం. దేవుని స్తోత్రం. యోనా 3 దినాలు ఉపవాసం చేయకుండా నిజంగా డైరెక్ట్గా సువార్త ప్రకటిస్తే నినివే పట్టణస్తులు వినేవాళ్ళు అంటారా? పోను వాళ్ళ సువార్త చెప్పుకునేవాళ్ళు అంటారా? అది శక్తివంతమైన మాట, ఉపవాసంతో చెప్పబడిన మాట శక్తివంతమైన మాట.